అంటే దేశంలోని అన్ని బ్యాంకులను కూడా ఇది క్రమబద్ధం చేస్తుంది. అన్ని బ్యాంకులకి ఒక అత్యున్నత స్థాయి బ్యాంకుగా ఉంటుంది. అందువల్ల భారతదేశంలోని కేంద్ర బ్యాంకుని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటారు. 1934 Reserve Bank of India Reserve Bank Act ప్రకారంగా 1935 ఏప్రిల్ 1వ తేదీన రిజర్వ్ బ్యాంక్ ఏర్పడింది. అంటే 1934 రిజర్వ్ బ్యాంక్ చట్టం ద్వారా 1935 ఏప్రిల్ 1వ తేదీన రిజర్వ్ బ్యాంక్ ఏర్పడింది. ఇది 5 కోట్ల మూలధనంతో ఏర్పడింది. 1949లో 1949 జనవరి 1వ తేదీన దీన్ని జాతీయం చేశారు. 1949 జనవరి 1వ తేదీన దీన్ని జాతీయం చేశారు. ఇండియాలో జాతీయం చేయబడిన మొదటి ప్రభుత్వ సంస్థ కానీ మొదటి సంస్థగా నీకు దీన్ని చెప్పచ్చు. ఇప్పుడు ప్రజెంట్ రిజర్వ్ బ్యాంక్ యొక్క గవర్నర్ 25వ గవర్నర్ వచ్చి శక్తికాంత్ దాస్ అని చెప్పి చెప్పచ్చు అనమాట. దీని యొక్క ప్రధాన కార్యాలయము 1937 నుంచి ముంబైలో ఉంది. తెలంగాణలో కార్యాలయం వచ్చి హైదరాబాద్లో ఉన్నట్టు చెప్పచ్చు అనమాట. కాబట్టి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది మనకి అత్యున్నతమైన బ్యాంక్గా చెప్పచ్చు. ఈ రిజర్వ్ బ్యాంక్ యొక్క లక్ష్యాలు ఏంటి? కరెన్సీని క్రమబద్ధం చేయడం. అంటే కరెన్సీని ముద్రిస్తుంది. ముద్రించిన కరెన్సీ యొక్క విలువ తగ్గకుండా పెరగకుండా స్థిరంగా ఉంచేటట్లు కరెన్సీని క్రమబద్ధపరుస్తుంది. అంటే ఏంటంటే ఓవర్గా కరెన్సీని ముద్రించడము, తక్కువగా ముద్రించడం చేయకుండా ఎంతవరకు అవసరమో అంతవరకే కరెన్సీని ముద్రించి కరెన్సీని క్రమబద్ధం చేస్తుంది. అంటే ఈ కరెన్సీని ఎలా ముద్రిస్తుంది? కరెన్సీని ఎలా ముద్రిస్తుంది అంటే నీకు మన భారత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నీకు 2 రూపాయల నోట్లు, 5 రూపాయల నోట్లు, 10 రూపాయల నోట్లు, 20 రూపాయల నోట్లు, 50 రూపాయల నోట్లు, 100 రూపాయల నోట్లు, 200 రూపాయల నోట్లు, 500 రూపాయల నోట్లు ప్రింట్ చేస్తుంది. అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వచ్చేసి ప్రింట్ చేసినప్పుడు కొంత నీ కరెన్సీ ముద్రించేటప్పుడు కొన్ని కనీస నిల్వ 200 కోట్ల రూపాయలు ఉండాలి. అది ఎట్టంటే అటు ముద్రించకూడదు. ఆ ముద్రించాలంటే కొంత నిల్వలు పెట్టుకోవాలి. 200 కోట్లు ఉండాలి. 200 కోట్లు 115 కోట్లు బంగారం ఉండాలి. 85 కోట్లు విదేశీ మార్కెట్ ద్రవ్య నిల్వలు ఉండాలి. దీన్ని ఆధారంగా చేసుకొని కరెన్సీని ముద్రిస్తుంది. ఈ కరెన్సీని ముద్రించేటప్పుడు వస్తు సేవల ఉత్పత్తి, ద్రవ్యోల్బణము, బడ్జెట్ లోటు, బంగారు నిల్వలు ఇవన్నీ కూడా పరిధిలో తీసుకుంటుంది. అంటే దేశం యొక్క జాతీయ ఆదాయం ఎంత ఉంది, ధరలు పెరుగుతున్నాయా, మనకి వ్యయము ఆదాయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వ్యయం ఎక్కువగా ఉందా, ఆదాయం ఎక్కువగా ఉందా, అదంతా కూడా చూసుకొని బంగారు నిల్వని ముద్రిస్తుంది అనమాట. ప్రస్తుత బంగారు నిల్వలు 806 టన్నులు బంగారు నిల్వలు ఉన్నాయి. విదేశీ మారక ద్రవ్యము 625 బిలియన్ డాలర్లు ఉన్నాయని చెప్పి చెప్పచ్చు. అంటే ప్రస్తుతం 806 టన్నులు బంగారు నిల్వలు ఉన్నాయి. అదేవిధంగా విదేశీ మారక ద్రవ్యం వచ్చి 625 బిలియన్ డాలర్లు ఉన్నాయని చెప్పి చెప్పచ్చు అనమాట. అంటే అన్ని కరెన్సీ నోట్లని ఇది ముద్రిస్తుంది, కానీ ఒక్క రూపాయి నోట్లు మాత్రము నీకు భారత ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖ నీకు ముద్రిస్తుంది. కాబట్టి ఈ యొక్క కాగితపు కరెన్సీని మొట్టమొదటిగా బ్యాంక్ ఆఫ్ బెంగాల్ ముద్రించింది కాగితపు కరెన్సీని. మొదటిసారి ముద్రించిన నోటు 5 రూపాయల నోటు. ఇది బ్యాంక్ ఆఫ్ బెంగాల్ ముద్రించింది అనమాట. ఒక రూపాయి నోటుని భారత ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖ అంటే ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ అనేది ముద్రిస్తుంది. ఈ యొక్క 1 రూపాయి నోటు పైన కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి సంతకం ఉంటుంది. అంటే సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ యొక్క సెక్రటరీ అనమాట. ఈయన సంతకం అనేది ఉంటుంది. ప్రస్తుత కార్యదర్శి వచ్చి టివి సోమనాథ్. ఇక్కడ ఈ నోటు పైన ఐఓయు అనే సిద్ధాంతం ఐఓయు అని సిద్ధాంతం ప్రకారంగా ఈ సంతకం పెడతాడు ఈయన. అంటే నేను నీకు రుణపడి ఉన్నాను అంటే జనరల్గా ఏంటంటే కరెన్సీ నోటు యొక్క విలువ ఈక్వల్గా ఉండదన్నమాట. అంటే కరెన్సీ నోటు కాగితంతో తయారు చేస్తారు. ఈ కాగితం కరెన్సీ మన యొక్క అసెట్స్ ఈక్వల్ కావు. అందుకని ఎప్పుడు కూడా అప్పుల్లో చూపిస్తారు ఈ యొక్క మన యొక్క విలువని, కరెన్సీ విలువని. ఎందుకంటే కాగితపు కరెన్సీ విలువ తక్కువ, కానీ విలువ ముద్రించే విలువ తక్కువ, ముద్రించే విలువ రెండు ఈక్వల్గా ఉండాలి. కానీ కాగితపు కరెన్సీ విలువ తక్కువ కాబట్టి నేను కార్యదర్శి సైన్ పెట్టేటప్పుడు ఐఓయు అని పెడతాడు. అంటే నేను నీకు రుణపడి ఉన్నాను అని. అంటే ఇది సూపర్ కరెక్ట్ వాల్యూ కాదు. ఇప్పుడు బంగారం ఉందనుకో, బంగారానికి తగ్గట్టుగా కరెన్సీ బంగారం నాణ్యాలు ఉన్నాయి. ఇంతకుముందు బంగారం నాణ్యాలు ఎంత రేటు ఉంటుందో విలువ కూడా అంతే ఉంటుంది. కానీ బంగారం నాణ్యము 1 రూపాయి నుండి ఈక్వల్ కాదు. అందుకని ఐఓయు థియరీ ప్రకారంగా సంతకం పెడతారు. కాబట్టి ఇదంతా కూడా రిజర్వ్ బ్యాంక్ లక్ష్యాలు అనేవి జూనియర్ ఇంటర్మీడియట్కి 5 మార్కులకి ఇస్తారు. రిజర్వ్ బ్యాంక్ ఇంట్రడక్షన్ వచ్చేసి 2 మార్కులకి ఇస్తారు. అదేవిధంగా కరెన్సీ అనేది 2 మార్కులకి ఇస్తారు జూనియర్ ఇంటర్లో. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంతా కూడా ఇది ఎక్కువగా ఇంపార్టెంట్. మిగతా టాపిక్స్ అంతా కూడా కాంపిటీషన్ ఎగ్జామ్స్కి, గ్రూప్స్కి వాటికంతా కూడా ఇంపార్టెంట్.
స్టూడెంట్స్, నేను చెప్పిన ఈ యొక్క కంటెంట్ మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అంతా కూడా ఈ యొక్క షేర్ చేయండి, నా యొక్క ఛానల్కి సపోర్ట్ చేయండి. కాబట్టి నెక్స్ట్ ప్రభుత్వ బ్యాంకులు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రభుత్వ రిజర్వ్ బ్యాంక్ యొక్క లక్ష్యాలు ఏంటి? 5 మార్కులు ఇస్తారు. రిజర్వ్ బ్యాంక్ యొక్క లక్ష్యాలు కరెన్సీని క్రమబద్ధం చేయడం చెప్పుకున్నాం మనం. ఆర్థిక వ్యవస్థలో ద్రవ్య స్థిరత్వాన్ని, సుస్థిరతని కాపాడడం, అంటే ద్రవ్యం యొక్క విలువ పెరగకుండా తగ్గకుండా ఒకే విధమైన రేటు ఉండేటట్లు చూడడం. పటిష్టమైన ద్రవ్య విధానాన్ని అమలుపరుస్తూ పరపతి నియంత్రణ చేయడం, అంటే నీకు ఎట్టంటే అట్ల రుణాలు అని ఇవ్వకుండా పరపతి నియంత్రణ చేయడం అంటే అని మంచి ద్రవ్య విధానాన్ని రూపొందిస్తే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏ విధంగా చెప్తుందో వాణిజ్య బ్యాంకులు కూడా అదే విధానాన్ని అవలంబిస్తారు. దేశం మొత్తం ఒకే రుణాలు ఇవ్వడము అనేది ఉంటుందన్నమాట. ఆ పరపతి విధానం నియంత్రణ చేయడం దేశంలోని అన్ని వాణిజ్య బ్యాంకులకు మార్గదర్శిగా వ్యవహరిస్తుంది. అంటే దేశంలో ఉండే ఎన్ని బ్యాంకులు ఉంటాయో ఆ బ్యాంకులన్నీ కూడా వాణిజ్య యొక్క రిజర్వ్ బ్యాంకు యొక్క నేతృత్వంలో పనిచేయాలి. అందుకని రిజర్వ్ బ్యాంక్ ఏం చెప్తుందో ఆ సిద్ధాంతాన్ని, ఆ సూత్రాన్ని పాటిస్తే ఇవి లాభాల బాటలో నడుస్తాయి. దేశంలో ఒకే విధమైన పరపతి విధానాన్ని అమలుపరచడం, అంటే దేశంలో ఎక్కడైనా సరే రుణాలు ఇచ్చేటప్పుడు ఎంత వడ్డీ ఇవ్వాలి, ఏ వస్తువులకి ఎంత వడ్డీ ఇవ్వాలి, ఎంత పెట్టుకొని వడ్డీ ఇవ్వాలి, బంగారానికి ఎంత ఇవ్వాలి, భూములకి ఎంత ఇవ్వాలి, షేర్లు డిబెంచర్లు పెట్టుకొని ఎంత రుణాలు ఇవ్వాలి, ఇవన్నీ కూడా రిజర్వ్ బ్యాంక్ చేస్తుంది. నెక్స్ట్ దేశవ్యాప్తంగా ఒకే విధమైన పరపతి విధానాన్ని అవలంబిస్తుంది. అంటే రిజర్వ్ బ్యాంక్ యొక్క లక్ష్యాలు అనేవి 5 మార్కులు ఇంపార్టెంట్. మిగతా అన్నీ కూడా కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ఎక్కువగా ఇస్తుంటారు. నెక్స్ట్ ప్రభుత్వ బ్యాంకర్, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రభుత్వానికి బ్యాంకర్గా కూడా పనిచేస్తుంది. అంటే ప్రభుత్వం యొక్క ఆస్తులని అప్పులంతా కూడా పరిశీలిస్తుంది. ప్రభుత్వం తరపున రుణాలు సేకరిస్తుంది, ప్రభుత్వానికి రుణాలు సేకరిస్తుంది, ప్రభుత్వానికి కావలసిన ప్రభుత్వ డబ్బులంతా కూడా డిపాజిట్లు చేస్తే ఆ డిపాజిట్ అంతా కూడా ఆ యొక్క బ్యాంకులో వేసేటట్టు చూస్తుంది. అదేవిధంగా ప్రతినిధిగా కూడా, ప్రభుత్వ ప్రతినిధిగా కూడా పనిచేస్తుంది. అంటే వరల్డ్ బ్యాంక్, ప్రపంచ బ్యాంకు, అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ సమావేశాలు జరిగినప్పుడు మన దేశం తరఫున ఒక ప్రతినిధిగా నీకు వెళ్తుంది అన్నమాట, సలహాదారు. ఈ యొక్క ద్రవ్య విధానానికి సంబంధించి ధరలు ఎక్కువగా పెరిగినా ధరలు తగ్గినా ఎంత ద్రవ్యాన్ని ముద్రించాలి, ఎంత రుణాలు ఇవ్వాలి, ఎంత ఇంట్రెస్ట్ ఇవ్వాలి, ఆ పరపతి విధానము అంటారు. ఆ పరపతి విధానాన్ని అంతా కూడా తేడాగా వస్తే వాణిజ్య బ్యాంకుల విషయంలో వాళ్ళ సలహా ఇస్తుంది. మీరు ఈ పద్ధతులు పాటంటే అట్లా అందరికీ రుణాలు ఇవ్వబాకండి, అడిగిన వాళ్ళకంతా రుణాలు ఇవ్వబాకండి, అసలు వాడి యొక్క పరిస్థితి తెలుసుకో రుణాలు ఇవ్వండి, వాడు దానికి కరెక్ట్గా ఉన్నారా లేదా, తగిన వాళ్ళ లేదా అని చూసుకొని ఇవ్వాలి అని కొన్ని సూత్రాలు చెప్తుంది. దాని ప్రకారంగా నీకు వాళ్ళు రుణాలు ఇస్తారు.
నెక్స్ట్ బ్యాంకులకు బ్యాంకు రిజర్వ్ బ్యాంక్. ఈ యొక్క రిజర్వ్ బ్యాంక్ అనేది దేశంలో ఎన్ని వాణిజ్య బ్యాంకులు ఉన్నాయో ఆ వాణిజ్య బ్యాంకులు హెడ్గా ఉంటుందన్నమాట. వాణిజ్య బ్యాంకులకు బ్యాంకులకు బ్యాంకులు అని చెప్పి చెప్తారన్నమాట. అంటే వాణిజ్య బ్యాంకులన్నీ కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పినట్టే వినాలి కాబట్టి బ్యాంకులకు బ్యాంకు అంటారు. అంతిమ రుణదాత బిట్టికి important, lender of the last resort అంటారు. అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వచ్చేసి వాణిజ్య బ్యాంకులకి రుణాలు ఇస్తుంది. మామూలుగా వాణిజ్య బ్యాంకులు వచ్చేసి ఇతర ఒకవేళ కొన్ని సమయాల్లో ఇప్పుడు వ్యవసాయ రంగాన్ని పంటలు పండించినప్పుడు రైతులు డబ్బులు వస్తాయి, డిపాజిట్ చేస్తారు. మిగతా కాలంలో వాళ్ళు డబ్బులు డిపాజిట్ చేయరు, అప్పులు ఇవ్వడమే ఎక్కువ. అప్పుడు ఆ డిపాజిట్ తగ్గట్టుగా రుణాలు ఇవ్వాలి. కానీ వ్యవసాయదారులకి అప్పులు ఎక్కువ ఇవ్వాలి, డిపాజిట్ తక్కువగా ఉంటాయి. అప్పుడు ఏం చేస్తుంది, ఆ బ్యాంక్ యొక్క సెక్యూరిటీలని అసెట్లు పెట్టుకొని వాణిజ్య బ్యాంకుల యొక్క సెక్యూరిటీలు అప్పులు పెట్టుకొని రుణాలు ఇస్తుంది. ఎవరు కానీ ఇవ్వకపోతే అడ్జస్ట్మెంట్ కాదు, దాన్ని అంతిమ రుణదాత అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని అంటారు అన్నమాట. అంతిమ రుణదాతగా పనిచేస్తుంది. క్లియరింగ్ హౌస్లు నిర్వహిస్తుంది. క్లియరింగ్ హౌస్లు అంటే ఇప్పుడు దేశంలో అనేక వాణిజ్య బ్యాంకులు ఉంటాయి. ఒక బ్యాంకు యొక్క చెక్ ఇంకో బ్యాంకు దగ్గరికి వెళ్ళదు. ఇప్పుడు కెనరా బ్యాంక్ ఉంది, బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంది, బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది. ఒకరి బ్యాంక్ చెక్కులు ఇంకో బ్యాంకు వస్తాయి. అప్పుడు వీరంతా కూడా ఆ బ్యాంకులో వచ్చి తీసుకొని వచ్చి ఈ బ్యాంకులో డబ్బులు జమ చేయాలి. ఇవన్నీ కూడా టైం తీసుకుంటుంది. అందుకని 10 బ్యాంకుల చెక్కులు బ్యాంకు 10 బ్యాంకులు తిరగకుండా ఒక దగ్గర వాళ్ళు క్లియరింగ్ హౌస్ ఏర్పాటు చేసుకుంటారు. రిజర్వ్ బ్యాంక్ ఏర్పాటు చేస్తారు. అప్పుడు అందరూ కలిసి అన్ని బ్యాంకులు వాళ్ళు అక్కడికి వచ్చి మార్పిడి చేసుకొని బ్యాలెన్స్ నిల్వ తెచ్చుకొని వెళ్తారు. ఇప్పుడు కంప్యూటర్లు వచ్చేసింది కాబట్టి క్లియరింగ్ హౌస్లతో పనిలే, నేరుగా వాళ్ళు కంప్యూటర్ ద్వారానే చేస్తున్నారు అన్నమాట. నెక్స్ట్ ఈ యొక్క క్లియరింగ్ హౌస్ ఉంది ముంబై, బెంగళూరు, కలకత్తా, హైదరాబాద్, చెన్నై, కాన్పూర్, తర్వాత న్యూఢిల్లీలో ముఖ్య కేంద్రం పాట్నా, వీటిలో అంతా కూడా ముఖ్యమైన కేంద్రాలు ఉన్నాయి. అంటే అప్పుడు టెక్స్ట్ బుక్ ప్రకారంగా ఇటువంటి క్లియరింగ్ హౌస్ ఏర్పాటు ఇచ్చారు. ఇప్పుడు కంప్యూటర్లు అన్నీ చేసుకుంటున్నాయి అన్నమాట. నెక్స్ట్ అంతర్జాతీయ ద్రవ్య నిల్వల పరిరక్షణ, ఫారిన్ ఎక్స్చేంజ్ అనమాట. అంటే విదేశీ మార్క ద్రవ్య నిల్వల్ని కాపాడుతుంది. అంటే మనం ఎగుమతులు ఎక్కువగా చేస్తే మన విదేశీ మార్క ద్రవ్యం ఉంటుంది, దిగుమతులు చేసుకుంటే విదేశీ మార్క ద్రవ్యం తగ్గిపోతుంది. అప్పుడు మనకు అవసరమైనప్పుడు పెట్రోల్ ఉంది, పెట్రోల్ మన దేశంలో ఉండదన్నమాట. మనం అరబ్ కంట్రీస్ నుంచి, రష్యా నుంచి తెచ్చుకోవాలి, వాళ్ళు డబ్బులు ఇవ్వాలి, విదేశీ మార్క ద్రవ్యం ఇవ్వాలి వాళ్ళకి. అందుకని ఎప్పుడు కూడా విదేశీ మార్క ద్రవ్యం ఉంచుకోవాలి. విదేశీ మార్క ద్రవ్యం లేకపోతే వ్యాపారం చేయలేము ప్రపంచంతో. అందుకని ఆ విదేశీ మార్క ద్రవ్యం ఎంత అవసరం ఉంది అది కాపాడి, ఆ యొక్క విలువ కాపాడి నిల్వ ఉంచేటట్టు చేస్తుంది. అప్పుడు వ్యాపారాలు బాగా జరుగుతాయి, అభివృద్ధి అనేది జరగద్దు అనమాట.
నెక్స్ట్ పరపతి నియంత్రణ. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నీకు పరిమాణాత్మక నియంత్రణ సాధనాలు, గుణాత్మక నియంత్రణ సాధనాల ద్వారా పరపతి నియంత్రణ చేస్తుంది. అంటే పరిమాణాత్మక నియంత్రణ సాధనాలు bank rate, open market operations, credit reserve ratio. అదేవిధంగా గుణాత్మక నైతిక ఉద్బోధ నీకు వడ్డీ రేట్లంతా కూడా వడ్డీ రేట్లు మార్పు తీసుకోవడము, సూపర్వైజ్ చేయడము, నియంత్రణ చేయడము, ఇవన్నీ కూడా నీకు గుణాత్మక పరపతి. బ్యాంక్ రేట్ అంటే ఈ యొక్క రిజర్వ్ బ్యాంక్ వచ్చేసి ఈ రేటుతో మీరు ఇంట్రెస్ట్ రేట్ ఇవ్వండి అంటే ఆ రేటుకే వాళ్ళు ఇంట్రెస్ట్కి ఇవ్వాలి. డిపాజిట్ చేసిన, రుణాలు ఇచ్చిన ఇంట్రెస్ట్ రేట్ కూడా. ఓపెన్ మార్కెట్ వ్యవహారాలు అంటే నీకు మార్కెట్లో ద్రవ్యోల్బణ పరిస్థితులు, ప్రతి ద్రవ్యోల్బణ పరిస్థితులు అంటే ధరలు పెరుగుతున్నా, ధరలు విపరీతంగా తగ్గుతున్నా ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. ఆ టైంలో ఈ యొక్క రిజర్వ్ బ్యాంక్ వచ్చి వాణిజ్య బ్యాంకులకు అవసరమైన డబ్బులంతా కూడా ఇస్తుంది అనమాట. సెక్యూరిటీలు అమ్మడము, కొనడము జరుగుతుంది. కాబట్టి వాణిజ్య బ్యాంకు డబ్బులు కావాలంటే సెక్యూరిటీలు అమ్ముతుంది. వాణిజ్య బ్యాంకులు డబ్బులు వద్దనుకుంటే సెక్యూరిటీలు కొంటుంది అనమాట. అంటే ద్రవ్య ప్రవాహం కంట్రోల్ చేస్తుంది. క్రెడిట్ రిజర్వ్ రేషియో అంటే సేకరించిన డిపాజిట్లో కొంత భాగాన్ని ప్రతి వాణిజ్య బ్యాంకు కేంద్ర బ్యాంకు వద్ద ఉంచాలి. అది ఎంత ఉంచాలి అనేది రిజర్వ్ బ్యాంకు నిర్ణయిస్తుంది. అంటే 2009 ప్రకారంగా 8% ఉండాలని నిర్ణయించారు. అంటే ₹1,00,000 డిపాజిట్ సేకరించాలంటే 8,000 వచ్చేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వద్ద ఉంచాలి. నెక్స్ట్ గుణాత్మక పరపతి నియంత్రణ సాధనాలు అంటే నీకు ఏ ఏ ఏ ఏ ఏ ఏ భూములకు కానీ భవనాలకు కానీ ఎంత ప్రపోర్షన్లో రుణాలు ఇవ్వాలి. ఆస్తి ₹1,00,000 అనుకో, భూములకి 50,000 ఇవ్వాలి. బంగారం ₹1,00,000 బంగారానికి 90,000 ఇవ్వచ్చు. అది నిర్ణయిస్తుంది. తర్వాత వాణిజ్య బ్యాంకులు ఎలా అంటే అలా వర్క్ చేయకుండా వాళ్ళకు వచ్చి కంట్రోల్ చేస్తుంది, సూపర్వైజ్ చేస్తుంది, కరెక్ట్గా వాళ్ళు పనిచేస్తున్నారు లేదా అనేది చూస్తుంది. పర్యవేక్షణ అది అదే అనమాట. నెక్స్ట్ అభివృద్ధిపరమైన విధులు. దేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయాలంటే బ్యాంకులంతా కూడా ఏర్పాటు చేయాలి, బ్యాంకింగ్ బ్రాంచ్లు ఏర్పాటు చేయాలి. అంటే వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి పరిచేదానికి వ్యవసాయ పరపతి అందించాలి. దీని కొరకు 1982లో National Bank for Agriculture Rural Development NABARD start చేశారు. ఇది వ్యవసాయానికి పరోక్షంగా సహాయం చేస్తుంది. పారిశ్రామిక పరపతిని అందించేదానికి Industrial Development Bank of India 1964లో స్థాపించారు. Industrial Financial Corporation of India 1948లో స్థాపించారు. ఇవన్నీ కూడా రీఫైనాన్స్ చేసి నేరుగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రుణాలు ఇవ్వదు, ఈ సంస్థల ద్వారా రైతులకు రుణాలు ఇస్తుంది. దీన్ని పరోక్ష సహాయము అంటారు, రీఫైనాన్స్ అని చెప్పి అంటారు. అదేవిధంగా నీకు శిక్షణా కేంద్రాలంతా కూడా ఏర్పాటు చేస్తారు ట్రైనింగ్ ఇచ్చేదానికి. ఆ శిక్షణా కేంద్రాల్లో నీకు Institute for Development Research in Banking Technology హైదరాబాద్లో శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆర్బీఐ అకాడమీ అని చెప్పి ముంబైలో ఏర్పాటు చేశారు. అదేవిధంగా నీకు Indira Gandhi Institute of Development Technology అని చెప్పి రీసెర్చ్ అని చెప్పేసి నీకు ముంబైలో ఏర్పాటు చేశారు. ఆర్బీఐ స్టాఫ్ కాలేజ్ అని చెప్పి చెన్నైలో ఏర్పాటు చేశారు. అలా శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకంతా ట్రైనింగ్ అనేది ఇస్తుంది స్టాఫ్కి. దీనివల్ల వాళ్ళు ఇంకా బాగా పనిచేయగలుగుతారు.